CM చంద్రబాబును కలిసేందుకు ఏపీ సెక్రటేరియట్కు వెళ్లారు వైఎస్ వివేకా కూతురు సునీత. భర్త రాజశేఖర రెడ్డితో కలిసి ఆమె సచివాలయానికి చేరుకున్నారు. కేబినెట్ భేటీ తర్వాత సెక్రటేరియట్ ఫస్ట్ బ్లాక్ లో సీఎం చంద్రబాబుతో సునీత భేటీ కానున్నారు. వివేకా హత్య కేసు పురోగతిపై చంద్రబాబుతో చర్చించనున్నారు. అలాగే పలు రాజకీయ అంశాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంతకుముందు హోంమంత్రి అనితను కూడా సునీత కలిశారు. సెక్రటేరియట్లోని రెండో బ్లాక్ లో హోంమంత్రి అనితతో ఆమె భేటీ అయ్యారు. వైఎస్ వివేకా హత్య కేసును స్టడీ చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, వైఎస్ వివేకానంద కుమార్తె సునీత ఉదయం ఏపీ సచివాలయంలోని హోంమంత్రిని కలిసిన తర్వాత ఫస్ట్ బ్లాక్ లోని చంద్రబాబు నాయుడుని కలిసేందుకు ఆమె ఆయన భర్తతో రాజశేఖర్ తో కలిసి ఫస్ట్ బ్లాక్ కు వెళ్లారు. అయితే కేబినెట్ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు కోసం దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేశారు సునీత. అక్కడ నుంచి ఈ విషయాలు ఏవైతే హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్ళినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, తన తండ్రి హత్య కేసుకి సంబంధించినటువంటి గత ప్రభుత్వ హయాంలో స్థానిక పోలీసుల అండతోటి హంతకులకు అండగా నిలిచారని చెప్పి ఆరోపించడం జరిగింది. అయితే వారిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరారు. అయితే దీనికి సంబంధించినటువంటి విషయంలో విచారణ సమయంలో కేసుని నీరుగార్చేలాగా వ్యవహరించారని పేర్కొనడం జరిగింది. అలాగే సిబిఐ పైన తప్పుడు కేసుతో పాటు సాక్షులను బెదిరించారని కూడా సునీత చెప్పారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి కేసు విచారణకు సంబంధించినటువంటి సిబిఐ కేసులో ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి సహకారం ప్రభుత్వం నుంచి పూర్తిగా ఉంటుందనే హామీని కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అలాగే దోషులకు శిక్ష పడే వరకు కూడా ఆమెకు అండగా ఉంటాము అనే అంశానికి సంబంధించినటువంటి హామీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే కాసేపు క్రితమే సునీత చంద్రబాబు నాయుడు ఫస్ట్ బ్లాక్ నుంచి బయటకు వచ్చి సెక్రటేరియట్ నుంచి ఆమె విజయవాడ వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే వివేకానంద హత్య కేసుకి సంబంధించి ఇప్పటికే పలుమార్లు సునీత పోరాటం చేస్తున్న నేపథ్యంలో దీనికి ముందస్తు చర్యలు అంటే ఆంధ్రప్రదేశ్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో తనకు న్యాయం చేయాలని సీఎం తో పాటు హోంమంత్రిని కూడా కోరినట్టుగా తెలుస్తోంది. Rajendra.
Right, thank you Kanthi.